గత కొన్ని రోజులుగా హైడ్రా చేపడుతున్న ఆక్రమణల కూల్చివేతల చర్యలపై కూకట్పల్లి MLA Madhavaram Krishna Rao కీలక వ్యాఖ్యలు చేశారు. చెరువుల పరిరక్షణకు హైడ్రా ఏర్పాటు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని చెప్పారు ఆయన. అయితే చెరువుల ఆక్రమణలు తెలియక కొనుగోలు చేసిన పేద మధ్యతరగతి వారికి ప్రభుత్వం ఏ విధంగా న్యాయం చేస్తుంది అన్నది ఆయన వేస్తున్న సూటి ప్రశ్న. కూకట్పల్లి మైసమ్మ చెరువులో ఉన్న రాజీవ్ గాంధీ నగర్లో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే పట్టాలు మంజూరు చేసింది అని కూడా ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు. అక్కడ హైడ్రా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అంటూ MLA Madhavaram Krishna Rao ప్రశ్నించారు.
నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు చెర్లల్లో వాళ్ళు పుణ్యానికి ఎవరు కట్టుకోలేదు. చాలామంది ఎవరో వచ్చి అమ్మి నిరుపేదలు కొనుక్కున్నారు. మరి అలా పరిస్థితి ఏంటి? మా దగ్గర ఒక చెరువు ఉంటుంది, దాని పేరే రాజీవ్ గాంధీ నగర్ అని పేరు ఉంది. గతంలో మీ నాయకుని పేరే పెట్టారు మనం. మరి ఇప్పుడు చూస్తే కొంతమంది చెర్లో ఉన్నట్టుగా రికార్డులు ఉన్నాయి. మరి దాని పరిస్థితి ఏంటి? ఆ నిరుపేదల పరిస్థితి ఏంటి? అదేవిధంగా ఇలా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చాలా కష్టపడి వాళ్ళు ఉద్యోగంలో పైసలు లేక లోన్లలో పోయి వాళ్ళు కొనుక్కుంటారు. కొనుక్కున్నప్పుడు వాళ్ళు పేపర్ చూస్తారు, యాక్చువల్గా మున్సిపల్ పర్మిషన్ ఉందా, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉందా, మరి మీరు వచ్చేసి అది చెర్లా ఉందని చెప్పి ఇమీడియట్గా డిమాలిషన్ చేస్తారు, డిమాలిషన్ చేశారు. మరి ఇప్పుడు కొనుక్కున్నటువంటి వాని పరిస్థితి ఏంటి? అమ్మినతో డబ్బులు ఇప్పిస్తారా? మరి ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషన్ కానీ, హెచ్ఎండిఏ కమిషన్ కానీ, అదేవిధంగా మున్సిపల్ కమిషన్ సస్పెండ్ చేస్తారా?